కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ములవపూడి గ్రామంలో నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో అగ్ని ప్రమాదంలో నీలి చిమ్మయ్య ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనలో భారీ ఆస్తి నష్టం జరిగింది. కూటమి సభ్యులు అయినటువంటి రౌతులపూడి మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు లౌడు శ్రీనివాసరావు మరియు గ్రామ జనసేన పార్టీ నాయకులు కొరుప్రోలు నానాజీ మరియు కొరుప్రోలు బాబ్జీ మరియు పార్టీ కార్యకర్తలు నాయకుల సమక్షంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించి కొంత నగదు మరియు బియ్యం బస్తా అందజేయడం జరిగింది. సంబంధిత రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ మరియు పోలీస్ స్టేషన్కు కూడా ఈ యొక్క సమాచారాన్ని అందించి న్యాయం చేస్తామని బాధిత కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లౌడ్ సత్యనారాయణ, రుత్తల రమేష్, సురేష్, యమల చెన్నయ్య, కొరుప్రోలు వీరబాబు, రామ్ కుమార్ కూటమి నాయకులు పాల్గొన్నారు.
వెనక జరండి చారి, వెనక జరి, వెనక జరండి, మధ్యలో రమ్మని.